Welcome to all. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకోసం మీ బెస్ట్ అడ్వైజర్ ఒక మంచి అద్భుతమైన సేవింగ్ ప్లాన్ని, ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. అసలు దీన్ని ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఎందుకు అన్నామంటే, దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసేది చాలా తక్కువ, కానీ మనకు వచ్చే రిటర్న్స్ మాత్రం చాలా ఎక్కువ అండి. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఇన్వెస్ట్ చేసే కన్నా ఈ ఫ్లాట్లో ఇన్వెస్ట్ చేస్తే చాలా బెస్ట్ అనేసి ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. సో ఇంత మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉన్న ఈ వీడియోని ఎవరు మిస్ అవ్వద్దండి. సో ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెస్టో మీకు అర్థమవుతుందండి. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. 20 లక్షలకి 2 BHK ఈ ఫ్లాట్ ఎక్కడ, అసలు Rental Property అంటే ఏంటి అని చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. మీ అందరి డౌట్స్ని క్లారిఫై చేయడం కోసమే ఈ యొక్క వీడియో తీయడం జరుగుతుంది. సో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, మీరే చెప్తారు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్ అనేది. సో మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే, అంటే ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఏది బెస్టో అని తెలియజేయడం కోసం ఇది ఒక ఉపోద్ఘాతంగా, ఒక చిన్న ఎగ్జాంపుల్గా దీని గురించి చెప్తున్నామండి. సపోజ్ మనం ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ మనం తీసుకోవాలంటే మినిమం 50 లక్షలు అవుతుందండి, అంతకన్నా ఎక్కువే అవుతుంది. ఈ యొక్క 50 లక్షలు సపోజ్ ఈ యొక్క ఫ్లాట్ని మనం ఓన్ చేసుకోవాలి, మన పేరు మీద రిజిస్టర్ చేసుకోవాలి అంటే 50 లక్షలు అనేది మనం ఒకేసారి మనం పే చేయాలండి. లేదు అంటే లోన్ ద్వారా తీసుకోవాలి. సపోజ్ ఈ 50 లక్షలు అనుకుంటే ఫ్లాట్ 20 లక్షలు మనం ఇనిషియల్గా పే చేస్తాము. రిమైనింగ్ ఒక 30 లక్షలు మనం లోన్ ద్వారా వెళ్తే ఒక 10 ఇయర్ అనేది పెట్టుకుంటామండి. రీపేమెంట్ చేసుకునే ఒక 10 నుంచి 15 సంవత్సరాల వరకు పెట్టుకుంటాం. ఈ 15 సంవత్సరాలకు మనకి వడ్డీయే ఒక 20 లక్షలు అవుతుందండి. ఓవరాల్గా మనం ఇన్వెస్ట్ చేస్తే 70 లక్షలు అండి. ఒక ఫ్లాట్ మీద మనం లోన్ ద్వారా తీసుకుంటే 70 లక్షలు ఇన్వెస్ట్ చేస్తున్నాం. లేదా సింగిల్ పేమెంట్లో మనం తీసుకుంటే ఒక 50 లక్షలు అనేది మనము ఈ యొక్క ఫ్లాట్ మీద మనం ఇన్వెస్ట్ చేస్తున్నామండి. ఇది మనం చాలామంది ఫ్లాట్ ఎందుకు తీసుకుంటున్నారంటే, అంటే రెసిడెన్షియల్ పర్పస్ కాకుండా ఒక రెంటల్గా మనకి ఎవ్రీ మంత్ ఒక రెంటల్గా వస్తుంటుంది, మనకి ఒక అసెట్గా మిగిలిపోతుంది ఆస్తిగా అనేసి ఫ్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారండి. అదే మనం ఈ యొక్క ఫ్లాట్ని మనం రెంట్కి ఇచ్చామంటే మనకి రెంట్ అనేది 10,000 లేదా 14,000 వరకే మనకి ప్రతి నెల రెంట్ అనేది వస్తుంటుందండి. అంతేకాకుండా ఎవ్రీ ఇయర్ మనం ఈ ఫ్లాట్ మీద మనం ఇన్వెస్ట్ చేస్తూనే ఉండాలండి. అది హౌస్ ట్యాక్స్, మున్సిపల్ ట్యాక్స్ అనేసి, ఇంకోటి మెయింటెనెన్స్ కోసం అనేసి, లేదా రిపేర్స్ కోసము, రెనోవేషన్స్ కోసము మనం రిపేర్ చేస్తూనే అది ఇన్వెస్ట్ చేస్తూనే ఉంటామండి అమౌంట్ అనేది. అలానే మనకి అపార్ట్మెంట్ లైఫ్ స్పాన్ అనేది 40 ఇయర్స్ మాత్రమే అండి. 100 ఇయర్స్ వరకు మనకి అపార్ట్మెంట్ ఉండదు కదండి. ఎందుకంటే సంవత్సరం పెరిగే కొద్దీ మనకి బిల్డింగ్ అనేది డిప్రిసియేషన్ వస్తుంది కదండి. సంవత్సరాలు పెరిగే కొద్దీ బిల్డింగ్ దృఢత్వం అనేది తగ్గిపోతుంది, బిల్డింగ్ బలం తగ్గిపోతుంది, పాతబడిపోతుంది. సో డిప్రిసియేషన్ అనేది వస్తుంది. అప్పుడు మళ్ళీ మనం ఏం చేస్తామండి, మళ్ళీ ఒక 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ బిల్డింగ్ అనేది, అపార్ట్మెంట్ అనేది మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవాలి. సో ఇలా మనకు ఒక అపార్ట్మెంట్లో ఇన్వెస్ట్ ఎంత మీద చేసుకోవాలో మీకు క్లియర్గా అర్థమైంది కదండి. ఒక 50 లక్షలు మనం ఇన్వెస్ట్ చేస్తాము, మనకి రెంట్ వచ్చేది ఎంతో అర్థమైపోతుంది, ఎంతకాలం లైఫ్ స్పాన్ ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ ఫ్లాట్ గురించి డిస్కస్ చేస్తే అసలు ఈ ఫ్లాట్ అంటే ఏంటంటే ఇది ఒక ఎలక్ట్రానిక్ ఫ్లాట్ అండి. అంటే ఒక డిజిటల్ ఫ్లాట్. దీన్ని ఇది ఒక best saving or investment plan అండి. ముఖ్యంగా చెప్పాలంటే ఒక బెస్ట్ సేవింగ్గా మనకి ఇది ఒక మంచి ప్లాను. ఒక ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేసే కన్నా ఈ యొక్క ఈ ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేయడం చాలా బెస్ట్ అనమాట. అసలు ఈ ఫ్లాట్ అంటే ఏంటి అంటే ఎలక్ట్రానిక్ ఫ్లాట్, డిజిటల్ ఫ్లాట్ అంటారండి. ఇది ఒక డిజిటల్ ఫ్లాట్. ఫిజికల్గా మనకంటూ ఫ్లాట్ ఉండదండి.
మనకి ఫిజికల్‌గా మనం ఫ్లాట్ కొంటే ఎలాగైతే మనకు ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంటది కదండీ. అంటే ఇంటి పట్టా ఉంటుంది. అంటే ఫ్లాట్ వాల్యుయేషన్ అంతా కూడా మనకి పట్టా మీద ఉంటుంది. మనకి ఇల్లు ఉందంటే మనకు ఆధారం ఏంటండి? ఇంటి పట్టానే కదా! సో, అలాగా ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి ఆధారం ఏంటంటే ఆ ఫ్లాట్ వాల్యుయేషన్ అంతా కూడా మనకి బాండ్ మీద ఉంటుందండి. ఫ్లాట్ వాల్యూ అంతా కూడా మనకి బాండ్ మీద ఉంటుంది. ఎలా అయితే మనకి ఫ్లాట్ ఫిజికల్‌గా ఫ్లాట్ కొంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంటుందో, మనకి ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి ఈ బాండ్ అనేది ఉంటుందండి. ఇది it's not a residential flat అండి. అంటే మనం ఈ ఫ్లాట్‌లో మనం ఉండలేం. ఎందుకంటే ఇది ఒక ఎలక్ట్రానిక్ ఫ్లాట్ అనమాట. ఫిజికల్‌గా మనకంటూ ఫ్లాట్ ఏమి ఉండదు. ఇది ఒక ప్యూర్ Rental Property అనమాట. రెంటల్ పర్పస్ మీద మనం అపార్ట్మెంట్‌లో ఒక ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేసే కన్నా దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్ అనమాట. ఎందుకంటే ఇది ఒక ప్యూర్ Rental Property అనమాట. దీని నుంచి మనకి రెంట్ ఒకటే వస్తుంటది. ఇంకోటి ఏంటంటే we no need to pay any tax అండి. హౌస్ ట్యాక్స్, మున్సిపల్ ట్యాక్స్ ఏమి ఉండదు. మెయింటెనెన్స్ చార్జెస్ అనేది ఉండదు. రిపేర్స్ అనేవి ఏమి ఉండవండి. డిప్రిసియేషన్ అనేది ఉండదు. బిల్డింగ్ పాతబడిపోతుంది, బిల్డింగ్ దృఢత్వం తగ్గిపోతుంది అన్న బాధ అట్లాంటివి ఏమి ఉండవండి. ఎందుకంటే డిప్రిసియేషన్ అనేది ఉండదనమాట. ఇంకోటి, ఈ యొక్క ఈ ఫ్లాట్‌ని మనం తీసుకోవాలంటే ఈ 2 BHK e-flat వచ్చేసి జస్ట్ 20 lakhs అండి. 20 లక్షలకే మనకి ఈ ఫ్లాట్ అనేది వస్తుంది. మనం ఈ 20 లక్షలు కూడా ఒకేసారి మనం పే చేయాల్సిన అవసరం లేదండి. 20 లక్షలు కూడా ఒకేసారి పే చేయాల్సిన అవసరం లేదు. మనం 7 to 10 equal ఇన్స్టాల్మెంట్స్లో మనం పే చేయొచ్చు. ఎటువంటి వడ్డీ పడదండి. బయట మనం లోన్ తీసుకుంటే టెన్యూర్కి మనం వడ్డీతో సహా తిరిగి చెల్లించాలండి. కానీ మనం ఈ ఫ్లాట్ తీసుకుంటే ఎటువంటి వడ్డీ లేకుండా ఈ 20 లక్షల్ని 10 సంవత్సరాల పాటు మనం పే చేయొచ్చు. ఎటువంటి వడ్డీ పడదండి. వడ్డీ ఛార్జెస్ అనేది ఉండదు. అంటే మీరు సంవత్సరానికి 2 లక్షల చొప్పున 10 సంవత్సరాలు మనం అనేది పే చేయడం జరుగుతుందండి. దీన్ని మనం ఇయర్లీ అయినా పే చేసుకోవచ్చు, హాఫ్ ఇయర్లీ మోడ్లో అయినా పే చేసుకోవచ్చు, మంత్లీ అయినా చేసుకోవచ్చు అండి. మోస్ట్ ప్రిఫర్ ఏంటంటే ఇయర్లీ అనేది బెస్ట్ అండి. ఇంకోటి ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అనొచ్చు. ఎందుకంటే అంటే దీని ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అని. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసే జస్ట్ 20 లక్షలే, ఎటువంటి వడ్డీ లేకుండా 10 ఇయర్స్ పాటు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ మీకు నెక్స్ట్ స్లైడ్, కమింగ్ స్లైడ్స్ మీరు చూస్తే ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయో, ఎంత మంచి రిటర్న్స్ ఉన్నాయో మీకే అర్థమవుతుందండి. ఇంకా దీని ఒక బెస్ట్ సేవింగ్ ఆపర్చునిటీ కూడా అనొచ్చు. ఒక సేవింగ్గా కూడా ఇది ఒక మనకి చాలా బెస్ట్ అండి. ఇంకొకటి ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఒక పెన్షన్గా కూడా ఇది యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ప్రైవేట్ ఎంప్లాయీస్కి పెన్షన్ ఉండదండి. అట్లాంటి వారికి ఇది ఒక 10 ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తారు. తర్వాత ఏంటంటే ఒక రెంటల్గా, ఒక శాలరీగా వాళ్ళకి అనేది వస్తుందండి. ఎందుకంటే 60 దాటితే ఒక హౌస్ ఉందనుకోండి, అది రెంట్ ఇవ్వాలంటే డిఫరెంట్ డిఫరెంట్ అండి. సో అట్లాంటి వాళ్ళకి ఇది ఏంటంటే ఒక పెన్షన్గా ప్రైవేట్ ఎంప్లాయీస్కి చాలా బెస్ట్ అండి. ఇక్కడ మీరు చూసారంటే చూడండి, e-flat Rental income అనమాట. ఈ ఫ్లాట్ అనేది 1 BHK, 2 BHK, 3 BHK. Just ఇది ఎందుకు 1 BHK, 2 BHK ఇట్లా కేటగరైజ్ చేసామంటే మీకు అర్థం అవ్వాలని. ఈ 1 BHK flat మీద మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఈ 1 BHK ఫ్లాట్కి మనకి ఎంత రెంట్ వస్తుంది, ఓవరాల్గా మనకు వచ్చే రిటర్న్స్ ఎంత అని డిఫరెన్షియేట్ చేయడానికి కోసమే ఇక్కడ 1 BHK ఇట్లా కేటగరైజ్ చేసామండి. సపోజ్ ఇక్కడ 2 BHK flats ఉన్నాయి కదా అనేసి 2 బెడ్రూమ్స్ హాల్ కిచెన్ ఉండదండి. ఎందుకంటే ఇది ఎలక్ట్రానిక్ ఫ్లాట్ అనమాట. ఈ ఫ్లాట్స్ కాబట్టి మనకి ఫిజికల్గా ఉండదు. మీరు ఇక్కడ చూసినట్లయితే మనం 2 BHK flat గురించి మనం డిస్కస్ చేస్తున్నాం కాబట్టి, అంటే బయట మనకి ఫిజికల్గా 1 BHK flat అనుకోండి ఎంత రెంట్ వస్తుంది, 2 BHK flat ఎంత రెంట్ ఉందో మనకి తెలుసు కదా. సో అలాగే ఇక్కడ కూడా మనకి సపోజ్ ఇక్కడ 2 BHK flat అనుకోండి, మనం ఎంత టోటల్గా ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నామండి చూడండి. You invest total వచ్చేసి 20 లక్షలు మనము ఈ యొక్క 2 BHK flat మీద మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఒకేసారి పే చేయమండి, 10 ఇయర్స్ పే చేస్తాం. అంటే సంవత్సరానికి 2 లక్షలు చొప్పున 10 సంవత్సరాలు కడతామండి.
ఎటువంటి వడ్డీ పడదు కదా. సపోజ్ అంటే మొత్తం మీద మనము ఈ 2 BHK flat మీద మనం 20 లక్షలు ఇన్వెస్ట్ చేస్తున్నాం. మనకు వచ్చే రెంట్ చూడండి, 15,500 నుంచి 21,300 రెంట్ అనేది వస్తుంది. ఈ డిఫరెన్షియేషన్, ఈ వేరియేషన్ ఎందుకు వచ్చిందో మీకు నెక్స్ట్ స్లైడ్లో అర్థమవుతుందండి, చూపిస్తాము. ఓవరాల్గా మనకు వచ్చే టోటల్ బెనిఫిట్ చూడండి, మనం ఇన్వెస్ట్ చేసేది 20 లక్షలు, మనకు వచ్చే రిటర్న్స్ మాత్రం టోటల్ బెనిఫిట్ మనకు వచ్చేది 97 లక్షలు అండి. సపోజ్ 1 BHK flat తీసుకుంటే 10 లక్షలు మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఓవరాల్గా మనకు వచ్చే టోటల్ బెనిఫిట్ వచ్చేసి 47 లక్షలు అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, 5 BHK flat అంటే 50 లక్షలు అవుతుంది. అంటే సంవత్సరానికి 5 లక్షలు చొప్పున 10 years pay చేస్తామండి. దీనికి వచ్చే రెంట్ 39,000 నుంచి 53,900 వరకు వస్తుంది. మన టోటల్గా మనకు వచ్చే బెనిఫిట్ చూడండి, మనం ఇన్వెస్ట్ చేసేది 50 లక్షలే, మనకు వచ్చే రిటర్న్స్ మాత్రం 2,45,00,000 మనకి రిటర్న్స్ అనేవి వస్తున్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు ఇది చూపిస్తానండి. ఒక రవి అనే ఒక పర్సన్ అండి, అతని ఏజ్ ఇప్పుడు 30 సంవత్సరాలు అండి. అతను ఒక e-flat తీసుకోవాలనుకున్నాడు. ఎందుకంటే ఒక రెగ్యులర్ ఇన్కమ్గా, ఒక ప్యాసివ్ ఇన్కమ్గా, లేదంటే ఒక పాకెట్ మనీ గాను, లేదా అతనికి లేదా వాళ్ళ పిల్లలకి యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో ఒక e-flat అనేది తీసుకోవడం జరిగిందండి. అతను 2 BHK e-flat అనేది తీసుకున్నాడు. అతను వచ్చేసి 10 ఇయర్స్తో 10 ఇన్స్టాల్మెంట్స్లో పే చేయాలనుకున్నాడు. అంటే సంవత్సరానికి 2 లక్షల చొప్పున 10 సంవత్సరాలు పే చేయాలని నిర్ణయించుకుంటాడండి. అతను వచ్చేసి ఏజ్ 30 కదండి, 30 ఏజ్లో స్టార్ట్ చేశాడు. ఈ started payment for 10 years, the age of 30 ఇయర్స్లో స్టార్ట్ చేశాడు. 40 ఇయర్స్ వరకు అతని పేమెంట్ అనేది సంవత్సరానికి 2 లక్షల చొప్పున పే చేస్తూనే ఉంటారు. 40 ఇయర్స్ అయిపోయిన తర్వాత rental period is totally customer option అండి. అంటే రెంటల్ పీరియడ్ ఏదైతే ఉందో అది కస్టమర్ ఆప్షన్ అనమాట. అతనికి రెంట్ అనేది 15 సంవత్సరాలు కావాలా, 20 సంవత్సరాలు, 25, 30 సంవత్సరాల వరకు రెంట్ కావాలనేది కస్టమర్ ఇష్టం అనమాట, ఎంతవరకు కావాలనేది. ఇక్కడ అతనికి అంటే 40 సంవత్సరాల వరకు పే చేశాడు. తర్వాత అతనికి 2 ఆప్షన్స్ ఉన్నాయండి. ఇతనికి బేసిక్గా 2 ఆప్షన్స్ ఉన్నాయి. 1 ఇయర్ వచ్చేసి కామన్ వెయిటింగ్ పీరియడ్, అంటే పర్మనెంట్ పీరియడ్ అంటారు. అంటే ఈ 10 ఇయర్స్ మనం పే చేస్తాడు కదండి, 10 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్ పే చేస్తాడు, అంటే 40 ఇయర్స్ వరకు పే చేస్తాడు. 1 ఇయర్ అనేది కామన్గా వెయిట్ చేయాలి, 1 ఇయర్ వెయిట్, దాన్ని వెయిటింగ్ పీరియడ్ అంటారు. ఇన్సూరెన్స్లో దాన్ని డిఫర్మెంట్ పీరియడ్ అని అంటారండి. 1 ఇయర్ అనేది వెయిటింగ్ పీరియడ్. ఆ 1 ఇయర్ తర్వాత ఇక్కడ ఆప్షన్ 1 ఏంటంటే 1 ఇయర్ అనేది కామన్ వెయిటింగ్ పీరియడ్ కదండి. సో ఇప్పుడు 1 ఇయర్ ఆగిన తర్వాత 12th year నుంచే అతనికి రెంట్ కావాలన్నా తీసుకోవచ్చు. అంటే 10 ఇయర్స్ పే చేస్తాడు, 1 ఇయర్ వెయిట్ చేస్తారు, తర్వాత 12th year నుంచే రెంట్ కావాలన్నా తీసుకోవచ్చు. లేదు అని అంటే ఇంకొక 5 ఇయర్స్ వెయిట్ చేసి తర్వాత 16th year నుంచి అయినా తీసుకోవచ్చు. అంటే అతను ఏజ్ 30లో స్టార్ట్ చేశాడు, 40 వరకు పే చేశారు, 1 year basic common waiting period 41. లేదు ఇంకో 5 ఇయర్స్ వెయిట్ చేస్తానంటే 45 దాకా వెయిట్ చేసి 46th year నుంచి అతను రెంట్ అనేది తీసుకోవచ్చు. దీంట్లో ఇక్కడ 12th year నుంచి తీసుకుంటే ఎంత వస్తుందో, 16th year నుంచి తీసుకుంటే ఏమైనా వేరియేషన్ ఉందా అని అంటే ఖచ్చితంగా చాలా వేరియేషన్ ఉంటుందండి. మీరే చూస్తారు, ముందుగా చూడొచ్చు. Definitely there will change on rent అండి. రెంట్లో అనేది చేంజ్ అనేది ఉంటుంది. ముందు స్లైడ్లో మీరు చూసారు కండి, 15,000 నుంచి 21,900 ఉంది కదా, ఆ డిఫరెన్షియేషన్ అనేది మీకు నెక్స్ట్ స్లైడ్లో మీరు చూడొచ్చు అనమాట. Here we can see the difference అండి.
ఇక్కడ మీరు చూడొచ్చు, 10 ఇయర్స్ పే చేస్తారు. 11th year common waiting period, దాన్ని డెఫర్మెంట్ పీరియడ్ అంటారు. 12th year నుంచి అతను రెంట్ కావాలని తీసుకుంటే 12th year నుంచి అతనికి 15,500 వస్తుందండి. లేదా ఇంకొక 1 ఇయర్ వెయిట్ చేసి 13th year నుంచి కావాలంటే తీసుకుంటే, అంటే 47th year నుంచి తీసుకుంటే 16,700 వస్తుంది. లేదు ఒక 5 ఇయర్స్ వెయిట్ చేసి 16th year నుంచి తీసుకుంటాను అంటే 10 ఇయర్స్ పే చేస్తారు, ఇంకో 5 ఇయర్స్ వెయిట్ చేసి 16th year నుంచి రెంట్ తీసుకుంటే, అంటే 16th year నుంచి ఇక్కడ నుంచి కౌంట్ 1 ఇయర్ నుంచి 30 ఇయర్స్ వరకు రెంట్ వస్తుందండి. ఇక్కడ నుంచి 30 ఇయర్స్ వరకు వస్తుంది. సో 16th year నుంచి తీసుకుంటే 20,900 వస్తుందండి ఓవరాల్గా. చూసారా, 10 ఇయర్స్ పేమెంట్ చేసిన తర్వాత 1 ఇయర్ వెయిట్ చేసి 12th year నుంచి రెంట్ తీసుకుంటే 15,500 వస్తుంది. 5 ఇయర్స్ వెయిట్ చేసి 16వ సంవత్సరం నుంచి తీసుకుంటే 20,900 వస్తుందండి. లేదు మంత్లీ వద్దు, ఇయర్లీ ఒకసారి తీసుకుంటాను, అది పిల్లల చదువుల కోసమో లేకుంటే వెకేషన్ ఎక్కడైనా టూర్కి వెళ్ళడానికో లేదా ఇంకా దేనికో ఖర్చులకో ఫెస్టివల్కో ఫెస్టివల్ అలవెన్స్ గానో అట్లా ఉపయోగపడుతుంది అని ఇయర్లీ ఒకసారి తీసుకుంటే చూడండి, 12th year తీసుకుంటే 1,86,000, 5 ఇయర్స్ వెయిట్ చేసి తీసుకుంటే చూడండి 2,51,000 అనేది ప్రతి సంవత్సరం అతనికి వస్తుంది. లేదా మంత్లీ కావాలంటే 20,900 అనేది అతనికి రావడం జరుగుతుందండి. ఈ రెంట్ అనేది కంప్లీట్గా 30 ఇయర్స్ వరకు వస్తుందండి. ఎప్పటి నుంచి 12th year నుంచి స్టార్ట్ చేసినా 30 ఇయర్స్ వరకు రెంట్ వస్తుంది. ఇక్కడ నుంచి 16th year నుంచి స్టార్ట్ చేసినా ఇక్కడ నుంచి ఒక 30 ఇయర్స్ వరకు రెంట్ అనేది రావడం జరుగుతుందండి. After completing the rental period of 30 years, అంటే ఈ 30 ఇయర్స్ రెంట్ తీసుకున్న తర్వాత రెంటల్ పీరియడ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైతే అతను ఇన్వెస్ట్ చేశాడో 20 లక్షలు ఫ్లాట్, దానికి ఒక 10% యాడ్ చేసి మనకి రిటర్న్ వస్తుందండి. అతను you will get the total amount you invested with 10%. అంటే అతను మొత్తం ఈ ఫ్లాట్ కోసం ఎంత ఇన్వెస్ట్ చేశాడు, 20 లక్షలు ఇన్వెస్ట్ చేశాడు. దానికి ఒక 10% అంటే 2 లక్షలు యాడ్ అయ్యి 22 లక్షలు రిటర్న్ వస్తుందండి. దాన్ని మెచ్యూరిటీ అమౌంట్ అంటారు. ఎప్పుడు వస్తుందంటే ఈ 30 ఇయర్స్ రెంటల్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ 22 లక్షలు అనేది రావడం జరుగుతుందండి. ఇక్కడ మీరు కంప్లీట్గా చూడొచ్చు మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఎంత రిటర్న్ అనేది మనకి వస్తుంది అనేసి చూడండి. ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేసేది 20 లక్షలు అండి. టోటల్గా మనం ఎంత పే చేస్తున్నామంటే, ఇన్వెస్ట్ చేస్తున్నామంటే 20 లక్షలు మాత్రమే మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము. కానీ మనకు వచ్చే బెనిఫిట్ చూడండి, total rent suppose 16th year నుంచి రెంట్ తీసుకుంటే ప్రతి సంవత్సరం ఎంత వస్తుంది, 2,51,541 కదండి. చూడండి అదే ఫిగర్ ఇక్కడ total rent during the rental period, rental అంటే 30 ఇయర్స్ మనకి రెంట్ వస్తుంది కదా, 30 ఇయర్స్ చూడండి ఇంటూ 30 ఇయర్స్ ఎంత వస్తుందంటే టోటల్గా రెంట్ రూపంలో మనకి ఎంత వస్తుంది, 75,46,230 రూపాయలు మనకి రెంట్ రూపంలో మనకు వస్తుంది 30 ఇయర్స్. ఆ తర్వాత 30 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ మెచ్యూరిటీ అమౌంట్ ఉంది కదా, అది మనకి రిటర్న్ వచ్చేస్తుంది. దీని మెచ్యూరిటీ అమౌంట్ అంటారు కదా, అది రిటర్న్ వచ్చేస్తుంది. ఓవరాల్గా ఎంత వస్తుందండి మనకి, మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి, 97,46,000 వస్తుందండి. చూసారా, మనం 20 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎంత రిటర్న్ వస్తుందో చూడండి, 97 లక్షలు అనేది వస్తుందండి. సో ఇప్పుడు చెప్పండి, ఇది ఒక బెస్ట్ టోటల్ చూడండి, టోటల్ బెనిఫిట్. ఇప్పుడు చెప్పండి, ఇది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటారా కాదంటారా? ఇంత మంచి రిటర్న్స్ ఉన్న ఈ ప్లాన్ని ఎవరైనా మిస్ చేసుకోగలరా? షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో, అతి తక్కువ టైంలో ర్యాపిడ్గా సేల్ అవుతుందండి ఈ ప్లాన్ అనేది. ఎందుకంటే మన అపార్ట్మెంట్లో 50 లక్షలు పెడితే వచ్చే రెంట్ తక్కువ అండి, దానికి వడ్డీతో సహా రీపేమెంట్ చేయాలి. కానీ మనం చూడండి 20 లక్షలకి మనకి ఎంత రిటర్న్స్ వస్తున్నాయో, 97 లక్షలు వస్తుంది. దీంట్లో మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా ఉందండి, ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంది. అది మీకు నెక్స్ట్ స్లైడ్లో మీకు అర్థం చూపిస్తానండి. చూసారా, 20 లక్షలు ఇన్వెస్ట్ చేస్తున్నాం, మనకు వచ్చే టోటల్ బెనిఫిట్ 97 లక్షలు అండి. ఇది కూడా ఇదంతా ఎక్కడుంది, e-flat ఎక్కడ తీసుకోవాలి అని అంటే మీరు నెంబర్ కాల్ చేయండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. మొత్తం ప్రాసెస్ కూడా చేస్తారండి. ఇది ఏదో ప్రైవేట్ ఆర్గనైజేషన్ లేకపోతే ఇంకేదో కాదండి. ఒక పెద్ద అనుబంధ బ్యాంక్ అండి. లేదంటే ఒక పెద్ద బ్యాంక్, నమ్మకమైన సంస్థ నుంచే ఈ యొక్క e-flat స్కీమ్ అనేది ఉందండి. మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన పని లేదు. లేదంటే ఇదంతా కూడా గ్యారంటీడ్ అమౌంట్ అండి. మీకు వచ్చే ప్రతీది కూడా మొత్తము గ్యారంటీడ్ అమౌంట్ అనమాట. రిస్క్ కవరేజ్ 44 లక్షలు. ఇది దీంతో పాటు ఇది కూడా వస్తుందండి. ఏమైనా రిస్క్ జరిగితే 44 లక్షలు వస్తుంది. అది కూడా మీరు నెక్స్ట్ స్లైడ్లో చూపిస్తానండి. ఇది మొత్తం కూడా గ్యారంటీడ్ ఇన్కమ్. ఏదైతే ఇక్కడ మేము ఈవెన్ రూపీస్తో చెప్తున్నామో ఇదంతా కూడా గ్యారంటీడ్ ఇన్కమ్, గ్యారంటీడ్గా మీకు వస్తుంది. ప్రపంచ పెద్ద బ్యాంక్ అండి. ఏదైతే పెద్ద బ్యాంక్ ఉందో అటువంటి పెద్ద బ్యాంకుతోనే ఇది లింకప్ అనమాట. ఆ బ్యాంక్లోనే ఈ యొక్క స్కీమ్ అనేది ఉంది. సో మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదండి. ఇది నమ్మకమైన సంస్థే, నమ్మకమైన స్కీమ్ అండి. ఇది మొత్తం గ్యారంటీడ్ అనమాట. ఎందుకంటే ఆ ప్రైవసీ అండ్ నార్మ్స్ ప్రకారం ఆ బ్యాంక్ ఏంటో మేము చెప్పకూడదు కాబట్టి ఈ యొక్క వీడియోలో మేము చెప్పట్లేదు, అది ఏ బ్యాంక్ నుంచి ఈ స్కీమ్ ఉందో, ఏ బ్యాంక్ నుంచి అనేసి. సో మీరు ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేశారంటే మీకు దాని గురించి చెప్తాము. మీరు అప్పుడే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అండి. మీకు ట్రస్ట్ అనిపిస్తేనే ప్రొసీడ్ అవ్వచ్చు. ఇదంతా కూడా గ్యారంటీడ్ ఇన్కమ్. మళ్ళా మళ్ళా చెప్తున్నామండి, ఒక నమ్మకమైన బ్యాంక్, అతిపెద్ద బ్యాంక్ నుంచి ఈ స్కీమ్ అనేది ఉంది. ఆ బ్యాంక్లోనే స్కీమ్ ఉంది. సో మీరు ఎటువంటి భయపడాల్సిన పని లేదండి. చూడండి, this plan ఎవరికి బెస్ట్ అంటే ఈ ప్లాను బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి. ఎక్కడైనా ఒక ఇన్వెస్ట్ చేస్తే ఒక రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది, మంచి రిటర్న్స్ వస్తాయి అని అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అండి. అదేవిధంగా ఒక సేవింగ్ ప్లాన్ కూడా అనొచ్చు. ఎందుకు సేవింగ్ ప్లాన్ అన్నామంటే ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారండి. వాళ్ళు జాబ్ చేసేటప్పుడు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అట్లాంటి వాళ్ళు జాబ్ చేసేటప్పుడు ఒక సంవత్సరానికి 2 లక్షలు చొప్పున సేవ్ చేసుకోవచ్చు 10 ఇయర్స్ పాటు. ఆ తర్వాత 30 ఇయర్స్ ఇదే మనల్ని సేవ్ చేస్తుందండి. ఈ యొక్క ఈ ఫ్లాటే మనకి సేవ్ చేస్తుంది. ఎందుకంటే ప్రైవేట్ ఎంప్లాయీస్కి పెన్షన్ ఉండదు కదండి. సో మనకి ఏంటంటే ఇది ఒక సేవింగ్ పర్పస్గా యూజ్ అవుతుందండి. ఇంకోటి ఒక ప్యాసివ్ ఇన్కమ్ కూడా మనకి 10 ఇయర్స్ తర్వాత నుంచి ఒక ప్యాసివ్ ఇన్కమ్గా మనకి వస్తుంటుంది అనమాట. ఇది ఒక పెన్షన్ ప్లాన్గా కూడా ప్రైవేట్ ఎంప్లాయీస్కి అయితే చాలా బెస్ట్ అండి ఇది. ఎందుకంటే ఒక పెన్షన్ కోసం మనం పే చేసేది 10 ఇయర్స్, ఆ తర్వాత 30 ఇయర్స్ మనకు ఒక పెన్షన్ లాగా అమౌంట్ వస్తుంది. ప్లస్ మెచ్యూరిటీ అమౌంట్ కూడా మనకి రావడం జరుగుతుంది. ఇంకోటి చైల్డ్ ఫీ ప్లాన్ అంటే సంవత్సరానికి ఒకసారి తీసుకుంటే పిల్లల ఫీజు కూడా మనకి పనికొస్తుందండి. ఫైనల్గా ఇది ఒక మ్యారీడ్ ఉమెన్స్కి అయితే మీరు ఒక గిఫ్ట్గా ఇవ్వచ్చండి. మీ ఇంట్లో ఆడపిల్లగానే ఉంటే ఒక బెస్ట్ గిఫ్ట్గా మీరు మీ పిల్లలకి ఇవ్వచ్చండి. ఎందుకంటే వాళ్ళకి మనం 20 లక్షలు వాళ్ళ గిఫ్ట్గా ఇచ్చామంటే వాళ్ళకి ఎంత రిటర్న్స్ వస్తున్నాయి మీరే చూసారు. 97 లక్షలు వాళ్ళకి వస్తూనే ఉంటుందండి. వాళ్ళు మంత్లీ ఒక ఖర్చులకి ఏదో ఖర్చులకనో అది ఉపయోగపడుతుందండి. ఒక రెగ్యులర్ ఇన్కమ్ ఒక పాకెట్ మనీగా వస్తుంది. మ్యారీడ్ మీ ఇంట్లో ఆడపిల్లలు కానీ ఉంటే ఆడపిల్లలకి ఈ స్కీమ్ కానీ మీరు ఇచ్చేసారంటే ప్రతి నెల వాళ్ళకి మీరు ఎక్కడున్నా కూడా వాళ్ళు మ్యారీడ్ అయ్యి అత్తగారింటికి వెళ్ళినా కూడా మీరు గుర్తొస్తారండి ప్రతి నెల డబ్బులు పడినప్పుడు. సో ఇది ఒక బెస్ట్ అండి. చాలా మీరు పిల్లలకి గిఫ్ట్గా మీరు ఈ ప్లాన్ అనేది మీరు ఇవ్వచ్చండి, ఈ స్కీమ్ అనేది. దీంట్లో మనకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుందండి. ఇన్సూరెన్స్ ఏంటి అని అంటే మీరు కింద చూపించాను 44 లక్షలు అనేది అది ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది. సో అదండి. Risk benefit is applicable in the policy holder passes away while the policy is active అండి. ఇది మొత్తం ఎంత టెన్యూర్ అండి, 45 ఇయర్స్ వరకు ఈ యొక్క పాలసీ టెన్యూర్ ఉంటుంది. ఈ 45 ఇయర్స్ వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది వర్తిస్తుందండి.
During the payment term if any risk happen to the policy holder, risk benefit అంటే sum assured will pay to the beneficiary. అంటే ఏంటంటే మనం ఏదైతే ఫ్లాట్ అనుకున్నామో 20 లక్షల ఫ్లాట్ అనుకున్నామండి. ఈ 20 లక్షలు మనం పే చేసే టైంలో అంటే సంవత్సరానికి 2 లక్షలు చొప్పున మనం 10 ఇయర్స్ పే చేస్తామండి. ఈ 10 ఇయర్స్ మనం పే చేసే టైంలో ఏమన్నా రిస్క్ జరిగితే నామినీకి వచ్చేసి సమ్ అష్యూర్డ్ అనేది 44 లక్షలు అనేది నామినీకి ఇవ్వడం జరుగుతుంది. ఎవరినైతే మనం నామినీగా పెడతామో వాళ్ళకి 44 లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎప్పుడంటే suppose 1 year first year ఈ ఇయర్ 2 lakhs pay చేశారు అనుకున్న సంఘటన నెక్స్ట్ ఇయర్లో జరిగితే మనం లేని పక్షంలో నామినీకి 44 లక్షలు అనేది ఇస్తారు. మనం కట్టేది 2 ఇయర్స్ 2 lakhs అండి. 1 ఇయర్ కడతాం, 2 lakhs కడతాం. ఏమైనా రిస్క్ జరిగినా కూడా నామినీకి వెంటనే 44 లక్షలు అనేది ఇచ్చేస్తారు. చాలామంది ఈ యొక్క ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంది ఈ ఫ్లాట్లో అనేసి ఈ ప్లాన్ తీసుకోవడం జరుగుతుందండి. మనకి రిటర్న్స్ ఉన్నాయి, ప్లస్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంది. ఈ 20 lakhs మనం పే చేసే 10 ఇయర్స్లో ఏమైనా రిస్క్ జరిగితే 44 లక్షలు ఇస్తారండి. ఇంకా మీరు చూడొచ్చండి, మనం ఇక్కడ వెయిటింగ్ పీరియడ్ అని చెప్పాం కదండి, 5 ఇయర్స్ వెయిట్ చేస్తే అనేసి. ఆ వెయిటింగ్ పీరియడ్లో ఏమన్నా రిస్క్ జరిగితే ఈ 44 లక్షలకి సంవత్సరం ఒక బోనస్ అనేది అమౌంట్ అనేది యాడ్ అవుతుంటుంది. ఆ బోనస్తో కలిపి ఇవ్వడం జరుగుతుంది. అంటే 44 లక్షలు కన్నా ఇంకా ఎక్కువ అవుతుందండి బోనస్ యాడ్ అయితే. అంతేకాకుండా డ్యూరింగ్ the rental period అంటే రెంటల్ పీరియడ్లోకి వెళ్ళిపోయామంటే, అంటే మనము 20 lakhs pay చేసాము, ఒక 5 ఇయర్స్ వెయిట్ చేసాము, ఆ తర్వాత రెంటల్ పీరియడ్లోకి వెళ్ళిపోయామంటే అంటే 30 ఇయర్స్ మనం రెంటల్ అగ్రిమెంట్ తీసుకున్నాము. ఈవెన్ 1 మంత్ లేదా 1 ఇయర్ మనం రెంట్ తీసుకొని అప్పుడు ఏమన్నా రిస్క్ జరిగితే 30 ఇయర్స్లో 1 ఇయర్ రెంట్ తీసుకొని లేదా 1 మంత్ తీసుకున్నా కూడా అప్పుడు ఏమైనా రిస్క్ జరిగితే ఈ రిస్క్ కవరేజ్ అనేది నామినీకి ఇచ్చేస్తారు. అంటే 44 లక్షలు అనేది నామినీకి ఇచ్చేస్తారండి. వెంటనే రిస్క్ బెనిఫిట్ 44 లక్షలు పే టు the నామినీకి ఇచ్చేస్తారు. The rest of the rental period of rent will pay to the nominee. అంటే ఇంకా 29 సంవత్సరాల రెంట్ అనేది నామినీకి రావాలి. అది ప్రతి నెల నామినీకి 29 సంవత్సరాల రెంట్ అనేది పే చేస్తూనే ఉంటారండి. ఇన్సూరెన్స్ 44 లక్షలు ఇస్తూ అంటే ఏమైనా రిస్క్ జరిగితే వెంటనే 44 లక్షలు ఇచ్చేస్తారు. ప్లస్ ఇచ్చేది కాకుండా ఆ రెంట్ అనేది ఏదైతే బ్యాలెన్స్ ఇయర్స్ ఆఫ్ రెంట్ ఉందో, సపోజ్ 10 ఇయర్స్ రెంట్ తీసుకున్న రిస్క్ జరిగితే రిమైనింగ్ 20 ఇయర్స్ రెంట్ అనేది నామినీకి ఇస్తారు. ఇంకెంతైతే 30 ఇయర్స్ బ్యాలెన్స్ ఉందో ఆ రెంట్ అంతా కూడా నామినీకి ఇవ్వడం జరుగుతుంది. మన లాస్ట్లో మెచ్యూరిటీ అమౌంట్ అండి. ఈ రెంటల్ పీరియడ్ అంతా అయిపోయిన తర్వాత ఈ రిస్క్ బెనిఫిట్ ఇచ్చిన దాంతో పాటు లాస్ట్లో మెచ్యూరిటీ అమౌంట్ అంటే బిల్డింగ్ వాల్యూ ఏదైతే ఉందో దానికి ఒక 10% 2 lakhs add చేసి ఈ 22 lakhs అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనంతా కూడా నామినీకే పే చేస్తారండి ఏమైనా రిస్క్ జరిగితే. ఇంకోటి ఇంకా మంచి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ plan is applicable for 80C అండి. మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్గా కూడా ఈ ప్లాన్ మీరు చూపించుకోవచ్చు. ఇది is applicable for 1010D అండి. 1010D అంటే ఏంటంటే రేపు వచ్చే మీకు ఎవ్రీ రూపీ కూడా ఫ్రీ ట్యాక్స్ అనమాట, tax free benefit. Maturity amount కానీ, రెంట్ కానీ, రిస్క్ కవరేజ్ కూడా ఏది కూడా ప్రతిదీ మీకు వచ్చే ప్రతి అమౌంట్ కూడా ట్యాక్స్ ఫ్రీ అనమాట. ఎటువంటి ట్యాక్స్ కట్ అవ్వదు అనమాట. ట్యాక్స్ ఫ్రీ అమౌంట్ అనేది మీకు రావడం జరుగుతుందండి. చాలామంది దీంట్లో బెస్ట్ ఏంటంటే మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. మనం ఎప్పుడు దాకా ఉంటామో చెప్పలేము కదండి. మనకి ఎప్పుడు రిస్క్ జరిగినా కూడా ఒక అసెట్ లాగా, ఒక ఆస్తి లాగా మన వారసులకి, పిల్లలకో లేదంటే మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకో ఒక 44 లక్షలు అనేది నామినీకి వెళ్ళిపోతుంది. అది 3 BHK flat అయితే 66 లక్షలు అంటే సంవత్సరానికి 3 లక్షలు చొప్పున 10 ఇయర్స్ పే చేసిన వాళ్ళకి 3 BHK flat తీసుకుంటే 66 లక్షలు నామినీకి వెళ్ళిపోతుంది.
ఒక ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఒక ఆస్తిలాగా, అంటే మనం బతికినంత కాలం మనం అనుభవించవచ్చు. మనం లేని పక్షంలో మన పిల్లలకి లేకపోతే మన ఫ్యామిలీలో ఎవరికో మనమైతే నామినేట్ చేసిన వాళ్ళకి ఒక ఆస్తిలాగా వెళ్ళిపోతుంది ఒక 44 లక్షలు అనేది. ప్లస్ రిమైనింగ్ రెంట్ కూడా నామినీకి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ లాస్ట్లో మెచ్యూరిటీ అమౌంట్ కూడా రావడం జరుగుతుందండి. సో చూసారా ఎంత మంచి బెస్ట్ ప్లాన్ ఇది. చూడండి, nothing can change your life in a minute అండి. ఒక నిమిషంలో ఎవరి జీవితం అనేది మారిపోదు. ఏం చేంజ్ అయిపోదు, నథింగ్ can change అండి. ఒక నిమిషంలో ఏం మారిపోదండి. But a decision taken within a minute's thought can change your life. ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం మీ జీవితాన్నే మార్చేస్తుందండి. Think for a minute, ఒక నిమిషం ఆలోచించండి. ఒక మంచి నిర్ణయం అనేది, బెస్ట్ డిసిషన్ అనేది తీసుకోండి. ఎక్కడ మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు బెనిఫిట్, మీకు సేఫ్టీ, సెక్యూర్ ఆలోచించి మీరు ఈ నిర్ణయం అనేది తీసుకోండి. ఈ ప్లాన్ని మీరు తీసుకోవాలి, ఈ స్కీమ్ తీసుకోవాలి అని అంటే ఇది ఒక నమ్మకమైన సంస్థ అండి. అంటే మీరు కాల్ చేయండి, అది ఏ బ్యాంకు మేము చెప్తాం. వీడియోలో మేము చెప్పకూడదు. ప్రైవసీ అండ్ నార్మ్స్ ప్రకారము ఏ బ్యాంక్లో ఈ స్కీమ్ ఉందనేది చెప్పకూడదు కాబట్టి మేము చెప్పట్లేదు. ఒకసారి నెంబర్ కాల్ చేయండి, మీకు అది ఒక మీరే నమ్మలేరు. ఎందుకంటే ఒక మంచి నమ్మకమైన బ్యాంకే, అతిపెద్ద బ్యాంకే, దాంట్లో నుంచే ఇన్సూరెన్స్ బ్యాంక్ అనమాట. సో ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఈ యొక్క స్కీమ్ అనేది ఉంది. సో నమ్మకమైనదే, మీరు ఎటువంటి భయపడాల్సిన పని లేదండి. ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు రావచ్చు, ఆఫీస్కి రావచ్చు, బ్యాంక్కి రావచ్చు, డైరెక్ట్ వచ్చి మీరు దాని డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. మీరు ట్రస్ట్ అనిపిస్తేనే, మీకు నమ్మకం అనిపిస్తేనే ప్రొసీడ్ అవ్వచ్చు అండి. అలా చెప్తున్నామండి, ఇదేదో బోగస్ కంపెనీ కాదు, లేదంటే ఏదేదో కాదండి. ఒక అతిపెద్ద బ్యాంక్ అనుబంధ సంస్థ నుంచే ఈ యొక్క స్కీమ్ అనేది ఉంది, ఈ యొక్క ప్లాన్ అనేది. సో మీరు ఎటువంటి భయపడాల్సిన పని లేదండి. సో ఇప్పుడు మీకు అర్థమై ఉండొచ్చండి ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకి బెస్ట్, సేఫ్, సెక్యూర్. సో ఒకసారి ఆలోచించండి, మంచి నిర్ణయం అనేది తీసుకోండి. మీ పిల్లలకి ఒక మంచి బహుమతిగా ఈ ప్లాన్ మీరు ఇవ్వచ్చు. ఎందుకంటే ఒక రెగ్యులర్ ఇన్కమ్గా, ఒక ప్యాసివ్ ఇన్కమ్గా మీరు ఎక్కడున్నా, ఒక ఆడపిల్లలైతే వాళ్ళకి పెళ్ళి అయిపోయి అత్తగారింటికి వెళ్ళిపోయినా కూడా వాళ్ళకి మంత్లీ ఒక అమౌంట్ లాగా, శాలరీ లాగా పడుతూనే ఉంటుందండి. సో డైరెక్ట్గా బ్యాంక్ నుంచే మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఒక వెకేషన్ గానో, లేదంటే హాలిడే ఫెస్టివల్ టైంలో, లేదంటే బర్త్డేకి ఒక గిఫ్ట్గా ఇచ్చారంటే ఎవ్రీ బర్త్డే వాళ్ళకి ఇయర్లీ పెట్టుకుంటే 2,50,000 ప్రతి సంవత్సరం పుట్టినరోజు అప్పుడు రావడం జరుగుతుంది. సో ఇంత మంచి ప్లాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. Once again thank you so much అండి ఇంతసేపు ఓపికగా వినందుకు. మీకు డీటెయిల్స్ కోసం లేదంటే ఎలా ప్రాసెస్ చేసుకోవాలో మీరు ఈ నెంబర్కి కాల్ చేశారంటే మా ఏజెంట్స్ అనే వాళ్ళు చాలామంది ఏజెంట్స్ ఉన్నారండి మాకు. సో మీకు ఈ నెంబర్కి కాల్ చేయండి, కంపెనీ నుంచి మీకు ఏజెంట్స్ అనేది మీకు కనెక్ట్ అవుతారు. సో వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఆధార్ కార్డు చెప్పారంటే మీకు అది మొత్తం డీటెయిల్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. జస్ట్ మీరు ఈ నెంబర్కి మిస్ కాల్ కానీ ఫోన్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మా ఏజెంట్స్ అనేది మీకు కనెక్ట్ అవుతారు. సో మీకు డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. మీకు కొటేషన్ మొత్తం కూడా ముందే చెప్పేస్తారు, ఎంత రెంట్ వస్తుంది, మీరు తీసుకున్న ఫ్లాట్కి ఎంత రెంట్ వస్తుంది, వెయిటింగ్ మీరు చెప్పే దాన్ని బట్టి మీకు కంప్లీట్ డీటెయిల్స్ కొటేషన్ అనేది ముందుగానే ఇచ్చేస్తారు. దాన్ని బట్టి మీకు ట్రస్ట్ అనిపిస్తేనే, బాగుంది అనిపిస్తేనే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అండి. ఓకేనండి, thank you so much అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you so much అండి.